రైతులకు గుడ్ న్యూస్. ఈ పథకం కింద 15 లక్షల సాయం. దేశంలో అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం వివిధ పథకాలను అమలు చేస్తుంది. అయితే దేశ జనాభాలో సగానికి ప్రజలు నేటికి వ్యవసాయమే జీవనాధారం. పంట పండించడం కోసం భారీగా పెట్టుబడి పెడుతున్న ఫలితం మాత్రం ఆశించినంతగా రావటం లేదు. దేశంలో అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం వివిధ పథకాలను అమలు చేస్తుంది. అయితే దేశ జనాభాలో సగానికి మందికి పైగా ప్రజలు నేటికి వ్యవసాయమే జీవనాధారం. పంట పండించడం కోసం భారీగా పెట్టుబడి పెడుతున్న ఫలితం మాత్రం ఆశించినంతగా రావటం లేదు. ఈ నేపథ్యంలో రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఆ క్రమంలోనే రైతుల కోసం ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తుంది. అందులో భాగంగా వారి ఆర్థిక ప్రయోజనాలు అందించడం కోసం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనను ప్రారంభించింది. దాంతో ప్రతి ఏటా రైతులకు 6,000 నగదు విడతల వారీగా వారి వారి బ్యాంక్ ఖాతాలో పడుతుంది. ఇది కాకుండా రైతుల కోసం ప్రభుత్వం మరో పథకాన్ని అమలు చేస్తుంది. ఈ పథకం కింద రైతులకు వారి వ్యాపారానికి ఆర్థిక సహాయం అందజేస్తుంది. ఇంతకీ ఈ స్కీమ్ ఏమిటది? ఈ పథకం కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ప్రధానమంత్రి కిసాన్ ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ పథకం PMKFPO రైతులకు వాణిజ్యపరంగా బలోపేతం చేయడానికి, వారిని స్వావలంబన చేయడానికి భారత ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ FPO పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద 11 మంది రైతులు సమూహంగా ఏర్పడాలి. అంటే రైతు ఉత్పత్తిదారుల సంస్థ FPOగా ఏర్పడి వ్యవసాయానికి సంబంధించిన వ్యాపారాన్ని స్థాపించడానికి ప్రభుత్వం 15 లక్షలు ఆర్థిక సహాయంగా అందజేస్తుంది. ఈ పథకం ద్వారా వ్యవసాయ రంగాన్ని మరింత బలోపేతం చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఈ సంస్థలో కనీసం 11 మంది రైతులు ఉండాల్సి ఉంది. అప్పుడే ఈ పథకాన్ని రైతులు సద్వినియోగం చేసుకోగలరు. ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే, మీరు రైతు అయితే FPOలో ఏర్పాటు చేయగల సామర్థ్యం కలిగి ఉంటే మీరు ఈ పథకం ప్రయోజనాలను పొందేందుకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. అందుకోసం ముందుగా ఈ పథకం అధికారిక వెబ్సైట్ www.enam.gov.inలోకి వెళ్ళాలి. అనంతరం హోమ్ పేజీలో వివరాలు నమోదు చేసుకోవాలి. ఆ తర్వాత లాగిన్ అవ్వాలి. ఆ క్రమంలో మీరు అభ్యర్థించిన మొత్తం సమాచారాన్ని నమోదు చేసి ఫారంను సమర్పించాల్సి ఉంటుంది. ఈ స్కీములో రిజిస్ట్రేషన్ కోసం మీరు FPO యొక్క MD లేదా CEO లేకుంటే మేనేజర్ పేరు, చిరునామా, ఈమెయిల్ ఐడితో పాటు సంప్రదింపు నెంబరు అందించాల్సి ఉంటుంది. ఈ విధంగా నమోదు చేసుకొని ఈపీఓల్ని ఏర్పాటు చేసుకొని రైతుకు కావలసిన అన్ని సౌకర్యాలు ప్రభుత్వం నుంచి పొందొచ్చు.
అంతేకాదు, రైతుకి తాను పండించిన పంటను మార్కెట్ చేయడానికి, మరి బ్యాంకుల నుంచి రుణాలు పొందడానికి, వ్యవసాయ పనిముట్లు, విత్తనాలు, ఎరువులు ఇవన్నీ ప్రభుత్వ రాయితీతో పొందడానికి ఈ యొక్క ఎఫ్పిఓలు చాలా దోహదపడతాయి. కనుక రైతులు సంఘటితంగా ఉండి ఈ యొక్క మరి ప్రభుత్వ పథకాలని సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వం కోరుతుంది. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియోను మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోని 10 మందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసి వెళ్ళిపోకుండా తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.